నమస్తే, నేను సిరి. real estate so ఇది ఒక పెద్ద మహాసముద్రం అని అనుకోవాలి. సో ఇందులో చాలా వరకు మనకి క్వశ్చన్స్ ఉంటూ ఉంటాయి. సో దీనికి సంబంధించి మనకి అనేక విషయాలలో డౌట్స్ ఉంటాయి. సో ఈరోజు ఆ డౌట్స్ అన్నీ మనకి నివృత్తి చేయడానికి మనతో పాటు ఉన్నారు realtor oxygen founder, C E O, TEDx speaker, real estate రంగంలో థర్టీ ఇయర్స్ పైన తన సర్వీస్ని ఇచ్చినందుకు లెజెండరీ అవార్డు గ్రహీత కూడా తను తనే మన డాక్టర్ నంది రామేశ్వరరావు గారు. నమస్కారం సార్.
నమస్కారం.
సార్, ఇప్పుడు ఉన్న పరిస్థితులలో అసలు real estate అంటే చాలామంది ఆలోచిస్తున్నారు సార్. ఒక మనీ లేకపోతే వేరే విషయం, కానీ మనీ ఉన్నా కూడా ఆలోచించాల్సిన పరిస్థితి. హైదరాబాద్ని రియల్ ఎస్టేట్లో అంటే real estate రంగానికి ప్రధానంగా ఒక గమ్యస్థానంగా ఎందుకు పరిగణించాలి అంటే అందులో ఉన్న ఒక ఇంపార్టెన్స్ ఏంటంటారు సార్?
ఇది నువ్వు గంట సేపు సబ్జెక్ట్ని ఐదు నిమిషాల్లో చెప్పమంటావు.
అంటే మా కోసం, మా వ్యూయర్స్ కోసం మీరు కొంచెం చిన్నగా చెప్తే తొందరగా అర్థమవుతుంది.
అంతమంది చాలాసార్లు చెప్పాను, హైదరాబాద్ ఎప్పుడు కూడా ఎన్నటికీ తరగని మమత. తెలుగులో పాట ఉంది, ఎన్నెన్నో జన్మల బంధం అని. సో హైదరాబాద్ ఏంటంటే అందరికీ నచ్చిన ప్లేస్, నచ్చే ప్లేస్. దానికి కొన్ని ప్రధాన కారణాలు ఏంటంటే, Hyderabad is the most best livable city in the world.
వరల్డ్లోనే
వరల్డ్లోనే one of the best livable city. అంటే ఏ జాతి, ఏ మతం, ఏ కులం, ఏ శాలరీ వారైనా మన దగ్గర సునాయాసంగా బతికేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ గుజరాతీ, మార్వాడి, సింధీ, రాజస్థాన్ వీళ్ళందరూ కూడా మన దగ్గరకు వచ్చి హ్యాపీగా బిజినెస్. మనం వెళ్ళి అక్కడ చేయలేం, మన వాళ్ళు వెళ్ళి రాజస్థాన్లో చేయడం అనేది
అవును సార్, ఇంపాసిబుల్. అది అసలు వెళ్ళి అక్కడ ఉండడం కూడా ఉండలేము. ఒక ఒక వారం రోజులు ఉండాలన్నా కూడా కష్టమే అయిపోతుంది.
వాళ్ళు తినే వాళ్ళు చూడు కొలెస్ట్రాల్ అన్నీ ఎక్కువ పెద్దగా, జోరు రొట్టి ప్లస్ కాలా మిర్చి ఉంటుంది తీసుకుంటారు. తర్వాత రెండోది, cost of living is very cheap compare to Vizag. Vizag is more costlier than Hyderabad. చాలామంది తెలియదు.
అవునా సార్? ఓకే.
నేను వైజాగ్లోనే పుట్టి పెరిగాను కాబట్టి నాకు సగం నా సగం లైఫ్ అక్కడ, సగం లైఫ్ ఇక్కడ. Basically Andhra, but Mulki of Telangana.
Okay.
అదేవిధంగా చూసుకుంటే కనుక మీరు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎవ్వరికి పోటీ లేదు, మనకి మనకి సాటే లేదు. మీరు ఏ సిటీ అయినా చూసుకోండి ఇండియాలో, ముంబై, ఢిల్లీ, కలకత్తా, మనకున్న ఆరాటం లేదు, అంటే మనకున్న విసురుబాటు లేదు. నాలుగు పక్కల వంద వంద కిలోమీటర్ పైన పెరిగి పెరిగే అవకాశాలు మన హైదరాబాద్ మాత్రం ఉన్నాయి. అంతకుముందు వెస్ట్ జోన్ మాత్రం మాట్లాడేవాళ్ళం, ఇప్పుడు అన్ని జోన్లు అన్నీ మాట్లాడుతున్నారు. టైం పడుతుంది, ఒక్కొక్కటి అందుకుంటాయి. మా తెలంగాణ గవర్నమెంట్ ఇప్పుడు ఎవరైతే ఉన్నారో revanth reddy గారు, అంతకుముందు హైదరాబాద్ మెగా ప్లాన్ చేసాం టూ థౌజండ్ థర్టీ వరకు, టూ థౌజండ్ ఎయిట్లో చేసాం. ఇప్పుడు తెలంగాణ మెగా స్టేట్ ప్లాన్ చేస్తున్నారు, green field two thousand fifty అంటే నెక్స్ట్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ Hyderabad ఎలా ఇప్పుడు ఎలా ఉంది, అప్పుడు ఎలా ఉండాలి అనేది.
రైట్.
సో అట్లా చెప్పుకుంటూ పోతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, ఇండస్ట్రీ కానీ, ఐటీసీ ఐటీలో ఆల్మోస్ట్ మనకి We are twenty twenty five percent contribution మొత్తం ఎంటైర్ ఇండియాలో మంది బెంగళూరుది కలిపి ఫార్టీ పర్సెంట్ ఉంది. మనం ట్వంటీ పర్సెంట్, వాళ్ళు ట్వంటీ పర్సెంట్. అంటే IT employee ఉద్యోగాలు యాభై లక్షలు, పది లక్షలు మనం, పది లక్షలు బెంగళూరు. అంటే మొత్తం ఇరవై ఎనిమిది రాష్ట్రాలు కలిపి ఎంతో, మన రెండు సిటీలు కలిపి అంత ఉంది. So that is the plus real estate అభివృద్ధి ఎలా పెరిగిందంటే ఓఆర్ఆర్ ట్రిపుల్ ఆర్ఆర్ అనేది చాలా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్. ఓఆర్ఆర్ వచ్చాక హైదరాబాద్ రూపురేఖలు మారిపోవడంలో ఎటువంటి సందేహం లేదు ఎవరికి. పది సంవత్సరాల్లో రేట్లు చూసుకుంటే కనుక పది రూపాయలు వంద రూపాయలు అయింది, వంద రూపాయలు వెయ్యి రూపాయలు అయింది. మన హైదరాబాద్ అభివృద్ధికి వచ్చిన ప్రతి గవర్నమెంట్ కూడా ఎంతో కొంత వాళ్ళు కంట్రిబ్యూషన్ చేశారు. ప్రతి government irrespective of any party. Chandrababu Naidu గారు ఒకలా ఉండేది, రాజశేఖర రెడ్డి గారు ఒకటి ఉండేది, రకరకాల కిరణ్ కుమార్ రెడ్డి గారు, రోసయ్య గారు, రకరకాల మంది వచ్చారు. అందరూ వాళ్ళ వంతు వాళ్ళ పార్ట్ వాళ్ళు ప్లే చేశారు. సో ఇన్ని అయినప్పటికి కూడా మన రేట్లు మాత్రం బాంబే, ఢిల్లీకి, బెంగళూరుకి కంటే తక్కువ ఉన్నాయి. సో ఎవరైనా హైదరాబాద్ని ఎందుకు గమ్యస్థానం ఉంటే ఇన్ని ఫెసిలిటీస్ ఉన్నది ఎందుకు వదులుకుంటారు? తర్వాత మెయిన్ ఇంపార్టెంట్ డెక్కన్ ప్లాటోలో మనది హైయెస్ట్లో ఉంటుంది. ఎందుకంటే తుఫాన్లు, సుడు హుడుహుడ్లు, సునామీలు, బుడమేర్లు రావు,
రైట్.
రాకూడదు. మనకు best, we are on the safest zone. Banjara Hills, Jubilee Hills, Nandagiri Hills, Kavuri Hills, అన్నీ హిల్సే. సో మనం ఎక్కడో పైన ఉన్నాం, మనల్ని తాకాలంటే కొద్దిగా కష్టం. టెంపరేచర్, క్లైమేటిక్ కండిషన్స్, మీరు ఎంత ఎండ ఉన్నా స్వెట్టింగ్ రాదు మీకు. వైజాగ్ కానీ చెన్నై, ముంబై వెళ్తే మొత్తం బంకలా తయారవుతుంది, స్వెట్టింగ్ విపరీతం, అంటే you get irritated. నేను వైజాగ్లో పెరిగి ఇప్పుడు వెళ్ళాలంటే ఉండలేను నేను. సీ కో సీ కోస్ట్ ఉంటుంది కదా,
అవును సార్, చాలా వరకు తేమ అంటే ఎక్కువ ఉండి ఉబ్బరం ఎక్కువ ఉండిపోతుంది అక్కడ.
అట్లానే ఇప్పుడు fourth sustainable city is going to add one more thing. అంటే అదొక పెద్ద ముప్పై వేల ఎకరాల్లో కట్టబోతున్నారు. Fourth sustainable city, hundred percent zero city, net zero city, pollution free city, A city, వర్ స్కిల్ వర్సిటీ, స్పోర్ట్స్ సిటీ, తర్వాత చాలా వస్తున్నాయి. సో ఇవన్నీ కారణం వల్ల హైదరాబాద్ని గమ్యస్థానంగా ఎన్నుకోవడంలో యావత్ ప్రపంచం కూడా మన వైపే చూస్తున్నాయి. Hyderabad will be is going to be global real estate destiny. ఇంకొక టెన్ ట్వంటీ ఇయర్స్లో మనం ఎక్కడికో వెళ్ళిపోతాం వరల్డ్లోనే, నోబడి can touch. అంటే ఊహను అందనంత ఊహలకి వెళ్ళిపోతాం, అంత పొటెన్షియల్ ఉంది రియల్ ఎస్టేట్లో. ఇప్పటికీ people are looking Hyderabad the safest place.
కానీ ఇక్కడ చూసుకున్నట్టయితే కానీ చా మిడిల్ క్లాస్ వాళ్ళకి చాలా ప్రైజెస్ ఎక్కువ అనిపిస్తాయి కదా సార్, చాలా వరకు సిటీలో తీసుకోవాలి అంటే.
Price ఎక్కువ అంటే ఇప్పుడు మరి కేసీఆర్ గారు సిటీలో ఓట్లన్నీ ఎవరికి వేస్తారు? కేసీఆర్ గారికి వేస్తారు. మరి ఎందుకు వేస్తారు?
అవును
ఒక్క ఓటు కాంగ్రెస్ రాలేదు కదా.
అవును సార్.
సిటీ వాళ్ళు హ్యాపీగా ఉన్నారు, బయటికి చెప్పినా చెప్పినా ఎస్పెషల్లీ అమ్ముకునే సెల్లర్స్ are very happy. ఇంత కొంటే అంత.
ఖచ్చితంగా. అంటే అది ఒక టెన్ ఇయర్స్ తర్వాత ట్రిపుల్ కొండంత.
గో తెలుగులో సామెత ఉంది కదా, గోరంత అంటే కొండంత అవుతుంది. అట్లా గోరంత పెడితే కొండంత అప్రిషియేషన్ వస్తుంది, ఇంకెందుకు హ్యాపీ ఉంటారు. అంటే ఇప్పుడు రానున్న రోజుల్లో ల్యాండ్ బాగా అవైలబిలిటీ వస్తుందమ్మా. వచ్చినప్పుడు కొద్దిగా ఇప్పుడు ఆల్రెడీ గత వన్ అండ్ హాఫ్ ఇయర్గా రేట్లు పెరగలే, మీరు గమనించాలి. లాస్ట్ వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఎక్కడా పెరగలేదు. రానున్న రోజుల్లో పెరగబోతున్నాయి. ఎంత పెరగబోతుందంటే ఇరవై ముప్పై నలభై శాతం, depending on the area, depending on the condition.
అబ్బా!
ఇప్పుడున్న వాళ్ళు ఎట్లా ఉంది, ఎంత అప్గ్రేడ్ చేయాలి. ఎందుకంటే గవర్నమెంట్ చాలా ట్యాక్సులు లాస్ అవుతున్నాయి, స్టాంప్ డ్యూటీ కట్టట్లేదు. ఎయిటీ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వరకు అన్అకౌంటబుల్ మనీలో వెళ్ళిపోతుంది. సో దీన్ని సవరించడానికి ఆల్రెడీ సన్నాహాలు జరుగుతున్నాయి. తెలంగాణ ప్రభుత్వం ఆల్రెడీ దానికి ఆదేశాలు ఇచ్చారు, సంబంధిత అధికారులు చేస్తున్నారు.
Right sir.
So కాబట్టి మనకి ఇప్పుడు ఏంటంటే రానున్న రోజుల్లో మీకు లగ్జరీ కమ్యూనిటీలు ఎక్కువైపోతాయి. మిడ్ మిడ్లో సెగ్మెంట్ కంటే ఇప్పుడు ఆ జనాలు కొద్దిగా బయింగ్ కెపాసిటీ పెరుగుతుంది, రేట్లు పెరుగుతున్నాయి, శాలరీస్ అంత పెరిగిపోయినా కొద్దిగా ఇంతమంది మీద బెటరు.
ఓకే.
సో ఇవన్నీ పెట్టుకుంటే ప్రతి అంటే మధ్యతరగతి కుటుంబీకుడికి సొంతింటి కల అనేది అవసరం.
ఖచ్చితంగా సార్.
ఆ సొంతింటి కల నెరవేరిపోతే కష్టం. సో అందుకని పెద్ద పెద్ద వాళ్ళందరూ ఇన్వెస్టర్స్ అందరూ ఏమంటారంటే కనీసం వంద గజాలు ప్లాట్ కొనుక్కొని పెట్టుకోండి మీరు. ఇప్పుడు మీరు తిండున్నా లేకపోతే మంచి పచ్చడి మెతుకులు తిని బతకొచ్చు.
అవును సార్.
ఇల్లు లేకపోతే రెంట్ పోతే ఒప్పుకోడు, టెనెంట్ ఓనర్ ఒప్పుకోడు. సో మనకంటూ ఇల్లు కొనుక్కుంటే ఇల్లు కొనుక్కునే సొంతం ఇప్పుడు ప్లాట్ కొనుక్కుంటే కొన్ని రోజులు అయ్యి ఇల్లు కొనుక్కోండి. ఆడపిల్లలు ఉంటే కట్నంగా ఇవ్వచ్చు, లేకపోతే సపోర్టివ్గా ఉంటుంది. మగపిల్లలు ఉంటే వాళ్ళు చదువుకోవడానికి డబ్బులు వస్తాయి. ఈరోజు మీరు లక్ష రూపాయలు పెట్టుకుంటే అది ఐదు లక్షలు పది లక్షలు అవుతుంది పది సంవత్సరాల్లో. సో అంతకంటే ఇంకా మీ బ్యాంకుల్లో పెట్టుకోవడం వల్ల సుఖం లేదు.
Right sir.
So overall ఏంటంటే హైదరాబాద్ ఎందుకు గుర్తించారంటే ఇవన్నీ రీజన్స్ ఉన్నాయి. నాలుగు పక్కల పెరుగుతుంది, క్లైమేట్ బాగుంది, కాస్ట్ ఆఫ్ లివింగ్ తక్కువ ఉంది, most livable amenities, infrastructure is awesome. అదొక్కటే main reason.
Right sir. Right. Thank you so much sir.